కాబట్టి రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల దగ్గర కార్యక్రమం పెట్టాము.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండల కేంద్రం ఐసీడీఎస్ ఆఫీస్ ఎదురుగా జరుగుతున్న అంగన్వాడీ సమ్మె ఇరవై రెండవ రోజుకు చేరుకుంది. ఇందులో భాగంగా అంగన్వాడీ వర్కర్లు తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని ఎద్దులకు వినతిపత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు తమ్మినేని సూర్యనారాయణ, సిఐటియు జిల్లా కార్యదర్శి V Lakshmi, anganwadi worker C I T U union అనుబంధ జిల్లా కార్యదర్శి బి పైడిరాజు, జనసేన నాయకులు ఒబ్బిన సన్యాసినాయుడు మాట్లాడుతూ, నేటికి ఇరవై రెండు రోజులుగా అంగన్వాడీ వర్కర్లు శాంతియుతంగా సమ్మె చేపడుతుంటే ఆ సమ్మెను విచ్ఛిన్నం చేసేందుకు ప్రభుత్వం కలెక్టర్తో ఆదేశాలు పంపుతున్నారని, ఈ నెల ఐదవ తేదీలోపు విధులకు హాజరు కాకపోతే కొత్త వారిని వేసుకుంటాము, మిమ్మల్ని తొలగిస్తామని భయపిస్తూ ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. ఇలాంటి తాటాకు చప్పుళ్లకు అంగన్వాడీ వర్కర్లు భయపడరని, గత రెండు ప్రభుత్వాలకు అంగన్వాడీ వర్కర్ల యొక్క సత్తా ఏంటో తెలుసు అని, మూగజీవులైనటువంటి ఎద్దులకు ఈరోజు వినతిపత్రం ఇచ్చామంటే ఈ ప్రభుత్వం యొక్క చేతగానితనమే అని చెప్పుకోవాలి. ఎప్పటికైనా ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వేరే న్యాయమైన డిమాండ్స్, కనీసం వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెప్పినట్టుగా ఐదు లక్షలు ఇవ్వాలని, మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లు ఇస్తున్నటువంటి వేతనాలు ఇవ్వాలని గుర్తించాలని, అంగన్వాడీలకు ఉద్యోగ భద్రత కల్పించాలని, సగం పెన్షన్ రూపంలో ఇవ్వాలని, రెండు వేల పదిహేడు నుండి నేటి వరకు బకాయి ఉన్న టీఏడిఏలు ఇవ్వాలని, ఎఫ్ఆర్ఎస్ యాప్ రద్దు చేయాలని, అందరూ కూడా పరిమితి పెంచాలని తదితరులు డిమాండ్లతో ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి మద్దెల రమణ, సిఐటియు జిల్లా కమిటీ చెలి సభ్యులు చెలికాని ముత్యాలు, సిఐటియు అనుబంధ సంఘ anganwadi leader D Shyamala, D Jayalakshmi, A I T U C అనుబంధ సంఘం అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు వి మాణిక్యం, కె సుశీల తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ నియోజకవర్గ నాయకులు సన్యాసి నాయుడు వచ్చారు.
అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోరుతూ గత ఇరవై రెండు రోజులుగా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, మినీలు సమ్మెబాట పడ్డారు. ఈ ప్రభుత్వం ఇప్పటికి కూడా స్పష్టమైన హామీలు అయితే ఇవ్వట్లేదు. నాలుగు సార్లు చర్చలు జరిపి ఏదో నామమాత్రంగా చేశామని చెప్పుకోవడానికే ఈరోజు చర్చలు అయితే ప్రభుత్వం జరిపించింది. పటిష్టమైన ఏవి మీ ప్రధానమైన డిమాండ్లు మేము అడుగుతున్నామో వాటి గురించి మాట్లాడడం లేదు. ఒకవైపు మంత్రి గారు చెప్తున్నారు పది డిమాండ్లు, వాళ్ళు పదకొండు డిమాండ్లతో ఈరోజు సమ్మెలోకి దిగారు, పది డిమాండ్లు ఒప్పేసుకున్నామని చెప్తున్నారు. మేము మీ ద్వారా అడుగుతున్నాం, పది డిమాండ్లు ఏవి ఒప్పుకున్నారో మాకు తెలియజేయాలి, వాడి జీవోలను వెంటనే విడుదల చేయాలి.
ఇరవై రెండు రోజులకి చేరుకున్నది. పోరాటం తీవ్ర రూపం దాలుస్తూ ఉన్నది.
ప్రభుత్వం ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయకుండా తాత్సారం చేసి నిర్వీర్యం చేసి నీరు గార్చాలనే ప్రయత్నం చేస్తుంది. ఈ పప్పులు అంగన్వాడీల దగ్గర ఉడకవని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. దీనికి అనేక మంది ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, అనేక కార్మిక సంఘాలు కూడా వెన్నంటున్నాయి. కాబట్టి వాళ్ళు అడుగుతున్న డిమాండ్స్ న్యాయమైనవి, చట్టబద్ధమైనవి. సుప్రీంకోర్టు తీర్పు కూడా చెప్పింది, గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పేసి, కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి, ఇవన్నీ అమలు చేయాలని చెప్పేసి చెబుతున్నప్పటికీ ఈ ప్రభుత్వంకి వేసమెత్తు కూడా పట్టడం లేదు. అందుకని ఈ రోజు ఇక్కడ ఈ జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ దున్నపోతుకి వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమం వాళ్ళ సంఘం పిలిపించింది. అందుకని ఎక్కడికక్కడ దున్నపోతుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తే అది సరైనది కాదు. మీరు ఒకసారి ఆలోచించండి. మీ అందరూ అక్క చెల్లెమ్మలు అని చెప్పేసి ఆ రోజు మీరు చెప్పారు. అక్క చెల్లెమ్మలు ఏదో కంటినీరు పెడుతున్నారు, ఆడపడుచు కంటితడి పెట్టకూడదు. ఆ రకంగా ఆడపడుచు కంటితడి పెడితే ఇల్లుకి కానీ, దేశానికి కానీ, రాజ్యానికి కానీ, రాష్ట్రానికి కానీ మంచిది కాదు. ఇప్పటికైనా సానుభూతితో పరిశీలించకపోతే అంగన్వాడీ పోరాటం ఇంకా ఉధృతం అవుతుంది. ఇంకా రోజు రోజుకి అనేక రూపాల్లో కార్యక్రమం చేపడతారు. దీక్షలు, ఆమరణ దీక్షలు, బొట్టళ్ళు ఇవన్నీ కూడా కొనసాగుతాయి. రేపు కలెక్టరేట్ వద్ద బైఠాయింపు కార్యక్రమం ఉంది. ఈ రకంగా మొత్తం జిల్లా అంతా కూడా ఈ ఈ ఉద్యమం ముందుకెళ్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది.
న్యాయమైన డిమాండ్ పరిష్కారం చెప్పిన ప్రభుత్వం ఒత్తిడి తేవడం కోసం ముందుగా సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మెలోకి వచ్చారు, తప్పనిసరి పరిస్థితుల్లో వచ్చారు. కాబట్టి ఈ యొక్క న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అది పది డిమాండ్లు ఏవో పరిష్కారం చేసామని చెప్పారు. కానీ ప్రధానమైన ఆర్థిక డిమాండ్ ఏదైతే ఉందో తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తూ ఉన్నారో కనీసం అదైనా సరే ఇస్తుంటే ఇలా కొంతైనా న్యాయం జరిగేది. కానీ ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడినట్టుగా స్పందించకపోవడంతో ఈరోజు దున్నపోతుకి వినతిపత్రం ఇచ్చేటువంటి పరిస్థితి ఇవాళ వచ్చింది. కాబట్టి మరి ఈ పరిస్థితుల్లో ప్రత్యక్ష కార్యాచరణ దిగి మరి పెద్ద ఎత్తున పోరాట ఆందోళన చేస్తున్న సందర్భంగా మరి ఇంకా ఈ ప్రభుత్వం దిగి రాకపోతే ఈ ప్రభుత్వాన్నే మరి ఇంటికి పంపించే పరిస్థితి ఈ అంగన్వాడీ టీచర్లు ఆయిల్ మరి పూనుకుంటారని, ఆ రకంగా వచ్చే ఎన్నికల్లో ఎదురు దెబ్బ తగలకుండా ఉండాలంటే వీరి యొక్క న్యాయమైన డిమాండ్లు తప్పనిసరిగా పరిష్కారం చేయాలి. అందుకోసం మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున కూడా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ సమ్మెకు సంపూర్ణ మద్దతు.